ధర్మపురి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ యొక్క సంబంధించినటువంటి అంశాలపై ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. గత కొన్ని సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో టెంపుల్ నుండి ఏ రోజు కూడా టెంపుల్ ఫండ్స్ కానీ దానికి సంబంధించిన రూపాయలు కానీ ఎప్పుడు కూడా మేము ఖర్చు పెట్టడం జరగలేదు. ముఖ్యంగా అన్నగారు మంత్రి అయిన తర్వాత నేను దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు ధర్మపురి పట్టణంలో చాలా వర్కులు చేయడం జరిగింది. దానికి సంబంధించి దేవస్థానం అతిథి గృహాలపై దాదాపు 5 కోట్ల రూపాయలతో టెండర్లు పిలిపించి పనులు చేయించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డబ్బులు రాకపోవడం వలన టెంపుల్ జనరల్ ఫండ్ నుంచి 1,20,00,000 రూపాయలు ఈ కాంట్రాక్టర్కి ఇవ్వడం జరిగింది. అలాగే కేఎన్ఆర్ షాంపికి సంబంధించినటువంటి విషయంలో 2 కోట్లతోనే వర్క్ స్టార్ట్ అయింది. దానికి కూడా పైసలు రాకుంటే 50 లక్షల రూపాయలు టెంపుల్ జనరల్ ఫండ్ నుంచి ఈరోజు వినియోగించడం జరిగింది. ముఖ్యంగా దేవస్థానం యొక్క అభివృద్ధి విషయంలో ఎప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో దేవస్థానం నుంచి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా డోనర్స్తోని ఇవ్వడం జరిగింది. వివిధ అభివృద్ధి పనులు కూడా ఎప్పుడు కూడా టెంపుల్ విషయంలో టెంపుల్ నుంచి ఒక్క రూపాయి కూడా పెట్టడం జరగలేదు. ఎప్పుడు కూడా దాతల నుండి చేయడం జరిగింది. ముఖ్యంగా అన్న ఆధ్వర్యంలో నేను చైర్మన్గా శివాలయంలో కోటి రూపాయలతోని శివాలయంను అధునాతనంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ 2 సంవత్సరాలుగా ధర్మపురి టెంపుల్లో మేము జమ చేసినటువంటి అన్నదానం కావచ్చు, ముఖ్యంగా శ్రీకాంత్ రెడ్డి చైర్మన్
22 మాసాలుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ సొంత ప్రయోజనాల కొరకు గుడులను వాడుతున్నారు, బడులను వాడుతున్నారు, అన్ని వ్యవస్థలను కూడా పూర్తి స్థాయిలో వాడడం జరుగుతుంది. కలెక్టరేట్లు, ఎంఆర్ఓ ఆఫీసులు, తర్వాత పోలీస్ స్టేషన్లు ఏ విధంగా అయితే వాడుకుంటున్నారో ఇవాళ దేవస్థానాన్ని కూడా అదే రకంగా వాడుకునేటువంటి ఒక దౌర్భాగ్య స్థితికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చింది. ముఖ్యంగా ధర్మపురి దేవస్థానానికి సంబంధించి పెద్దలు కేవీ కేశవులు గారు చైర్మన్గా ఉండే, వారు కూడా మంత్రి అయినరు. తర్వాత రత్నాకర్రావు గారు చైర్మన్గా ఉండే, వారు కూడా మంత్రి అయినరు. తర్వాత సూర్యరావు గారు ఉండే, తర్వాత అనేక మంది చైర్మన్లు, నా వరకు చాలామంది చైర్మన్గా ఉన్నారు. మా రామన్న కూడా మొన్నటి వరకు చైర్మన్గా ఉండే. అనేక మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు. ఈ దేవస్థానానికి సంబంధించి ఏ ఒక్కరోజు కూడా దేవస్థానానికి సంబంధించినటువంటి డబ్బులను వేరే ఇతర కార్యక్రమాలకు ఎప్పుడూ కూడా వాడినటువంటి చరిత్ర ధర్మపురి క్షేత్రంలో ఎన్నడూ కూడా జరగలేదు. మొన్న చాగంటి కోటేశ్వరరావు గారు ధర్మపురి వచ్చేసినప్పుడు 2 రోజుల ప్రవచన కార్యక్రమం అని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేశారు. మేము ఆ ఏర్పాట్లకు ఎవరు కూడా చాగంటి కోటేశ్వరరావు గారు గతంలో కూడా ధర్మపురి 2 సార్లు వచ్చారు. మేము ప్రవచనాలు చెప్పించడానికో లేకపోతే ఇంకో దానికో వ్యతిరేకం కాదు. మచ్చా మహానుభావుడు ధర్మపురి వచ్చిండు. అయితే ఆ కార్యక్రమాన్ని కూడా 6:30 నుండి 8:30కు జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా మంత్రి శ్రీధర్ బాబు గారు 8:30కు వచ్చిరని చెప్పి 8:30కు ప్రారంభం చేసి ఆ విధంగా కూడా కార్యక్రమ ప్రధాన ఉద్దేశాన్ని కూడా పక్కదోవ పట్టించారు. ఒకటి. ఇంకొకటి ఏంటంటే సుమారు 20 లక్షల రూపాయలు దేవస్థానం నుంచి ఖర్చు పెట్టినట్టు వినికిడి. మేము అడిగితే కూడా ఈవో గారు మరి ఖర్చు ఎవరు పెడుతున్నారు, భక్తులు ఎవరైనా దాతలు పెడుతున్నారా, లేకపోతే ప్రభుత్వం నుంచి పెడుతున్నారా, లేకపోతే గవర్నమెంట్కి సంబంధించినటువంటి పెడుతున్నారా, లేకపోతే దేవస్థానం నుంచి పెడుతున్నారా అంటే వారు ఇప్పటి వరకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితిలో కూడా లేరు. ఎందుకంటే అక్కడ శేషప్ప కళావేదిక అని చెప్పి అద్భుతమైనటువంటి కళావేదిక గతంలో అక్కడ కళ్యాణం జరుగుతుండే, ఏ కార్యక్రమాలు జరిగినా అక్కడనే జరుగుతూ ఉండే.
మంత్రిగా ఉన్న సమయంలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా 5 సంవత్సరాలు కూడా వారితో కలిసి పనిచేయడం జరిగింది. మరి ఆ సమయంలో వారు ఎప్పుడూ కూడా నియోజకవర్గాన్ని, నియోజకవర్గంతో పాటు మరి జిల్లా కేంద్రమైనటువంటి జగిత్యాల జిల్లా మొత్తాన్ని కూడా అభివృద్ధి చేయాలి, ప్రతి దాంట్లో కూడా మనము ప్రథమ స్థానంలో ఉండాలి అని చెప్పేసి మరి కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ఎప్పుడు కూడా అభివృద్ధి పైనే, మరి కాన్స్టిట్యున్సీ పైననే, కాన్స్టిట్యున్సీ ప్రజల పైననే, జగిత్యాల జిల్లా పైననే ధ్యాస ఉంచినటువంటి నాయకుడు మరి కొప్పుల ఈశ్వరన్న గారు. ఈరోజు ధర్మపురి పట్టణం అంటే దాదాపు అందరూ కూడా గోదావరి స్నానాలకు వెళ్తారు, లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి వెళ్తారు. గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో, మరి కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా లేనప్పుడు, ఈశ్వరన్న గారు మంత్రిగా లేనప్పుడు ఇరుకు సందులు మరి పందులు మాత్రమే ఉన్నటువంటి ధర్మపురి పట్టణాన్ని ఇవాళ అద్భుతమైనటువంటి టెంపుల్ సిటీగా మార్చినటువంటి ఘనత మరి ఈశ్వరన్న గారిది అని చెప్పేసి అది ఎవరు అవునన్నా కాదన్నా, ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఎన్ని ప్రగల్భాలు చెప్పినా, వాళ్ళకి అధికారం ఉందని చెప్పేసి మరి ఎన్ని మాటలు చెప్పినా కూడా అదంతా కూడా ఆ భగవంతునికి, లక్ష్మీ నరసింహస్వామికి తెలుసు. ఈ యొక్క టెంపుల్ని ఎవరు అభివృద్ధి చేసిండ్రు అని అంటే భగవంతునితో పాటు అక్కడ ఉన్న ప్రజలు కూడా ఒప్పుకునేటువంటి సత్యం మరి ఈశ్వరన్న గారు చేసిరనే చెప్తారు. నిజంగా కూడా అందులో చాలా గొప్ప విషయం ఏంటంటే మరి గోదావరి స్నానానికి భక్తులు, సామాన్యులు, పేదవాళ్ళందరూ కూడా, పేదవాళ్ళ నుంచి ఉన్నత వర్గం అందరూ వెళ్తారు. అక్కడ మురుగునీరు కలుస్తుంది ఎక్కువ. మురుగునీరు కలవకుండా కూడా మరి అంత గొప్ప ఆలోచించి కేసీఆర్ గారితో మాట్లాడి దాదాపు 17 కోట్లతోటి దాన్ని నిర్మాణం చేపట్టారు. ఒక మనిషి ఈగిపోయేంత పైప్ లైన్లు వేసి మరి అంత గొప్పగా అభివృద్ధి చేసి దాదాపు 200 కోట్లతోటి అభివృద్ధి చేసినటువంటి ఘనత వారిది. ఇవాళ మరి ఇప్పుడు వచ్చినటువంటి మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ఇటు ఈశ్వరన్న గారి మీద, అదేవిధంగా కేటీఆర్ గారి మీద, హరీష్ రావు గారి మీద ఈ బాకీ కార్డులతోటి బారాస డ్రామాలు ఆడుతుందంటే బాకీ కార్డులతో బారాస డ్రామాలు ఆడతలేదు. నువ్వు ఇవాళ తహసీల్ చౌరస్తా వద్దకు రా. మా ఈశ్వరన్న మంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ నాయకత్వంలో ఏం చేసినామో కాంగ్రెస్ వచ్చిన తర్వాత 100 రోజుల్లో అమలు చేస్తా అన్న పథకాలు అమలు చేయకుండా ఇవాళ మళ్ళీ ఇంకా మాకు 3 సంవత్సరాలు ఉందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నావు కదా. అవన్నీ కూడా చర్చకు మీరు సిద్ధమైతే మా ఈశ్వరన్న గారితో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులమందరం కూడా బాకీ కార్డులు పట్టుకొని వస్తామని చెప్పేసి తెలియజేస్తూ, మాట్లాడే కనీస అర్హత కూడా లేదు టెంపుల్ మీద. మీకు అనవసరంగా డబ్బులను దుర్వినియోగం చేస్తున్నారు. టెంపుల్ అభివృద్ధి చేయాలి, భక్తులకు గొప్ప సౌకర్యం కల్పించినప్పుడే ఆ పరిపాలనకు సార్థక.
5 సమీకృత గురుకుల పాఠశాలలు కడతాం. మరి ఆ కట్టేదాకా కేసీఆర్ మార్కుతోటి ఉన్నటువంటి గురుకుల పాఠశాలను రూపుమాపుతారా? దాదాపు 10 లక్షల మంది చదువుకునేటువంటి పిల్లల భవిష్యత్తుతోటి ఆడుకుంటారా? మరి మీరు ఎప్పుడు కడతారు? ఇప్పటి వరకు దీనికి అతిగతి లేదు, ఎక్కడ ఫౌండేషన్ లేచింది లేదు. ఈ బిల్డింగులు ఎన్నడు కట్టాలి? మీరు ఎన్నడు పిల్లలకు చదువు చెప్పాలి? ఇక్కడ ఎన్నడు విద్యాబోధన ప్రారంభం కావాలి? అప్పటిదాకా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి? మరి ఆనాడు ఎంతో ముందు చూపుతోటి విద్యకు దూరం ఉన్నటువంటి ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీ మైనారిటీలు కావచ్చు, వాళ్ళు గొప్పగా చదువుకోవాలని, ఉన్నత విద్యకు దూరంగా ఉండవద్దని మరి ఆ రోజు దాదాపుగా 1026 గురుకుల పాఠశాలలు మరి ఏర్పాటు చేసి దాన్ని మరి 5వ తరగతి నుంచి దాదాపు డిగ్రీ స్థాయి వరకు కూడా వివిధ రంగాల్లో కూడా వాళ్ళు రాణించడం కోసం మరి సిఏ వాళ్ళు కూడా ఏర్పాటు చేసి అనేక రకమైనటువంటి పోటీ పరీక్షలకు సిద్ధం చేసినటువంటి గురుకుల వ్యవస్థను ఇలా సర్వనాశనం చేస్తుంటే మంత్రిగా ఉండి చేతులు కట్టుకొని పిల్లలు రోడ్ల మీదకి వచ్చి మొర్రో అని మొత్తుకుంటుంటే మాకు అన్నం మంచిగా లేదు, పురుగులన్నం పెడుతున్నారు, నీళ్ళ చారు పోస్తున్నారు, బల్లులు పడుతున్నాయి. ఇప్పటికి 110 మంది పిల్లలు చనిపోయిన గురుకుల పాఠశాలల్లో. మీకు సోయిందా? మీ మంత్రులు కావచ్చు, నువ్వు కావచ్చు, మీ ఎమ్మెల్యేలు కావచ్చు, చనిపోయినటువంటి ఒక్క విద్యార్థి కుటుంబాన్ని పలకరించినటువంటి దాఖలాలు లేవు. మీకు దయలేనటువంటి పరిస్థితి అలా కనబడతా ఉన్నది. అంతేకాకుండా మరి ఈ గురుకుల పాఠశాల వ్యవస్థ, బెస్ట్ అవైలబుల్ వ్యవస్థ, ఇందులో మొత్తంగా ఈ ప్రెస్ మీట్కి సంబంధించి నిన్న జిల్లా మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి లక్ష్మణ్ కుమార్ గారు బీఆర్ఎస్ గత ప్రభుత్వం పైన, కేసీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, కేటీఆర్ గారి పైన, నా పైన అంటే అవగాహన లేనటువంటి అనేక ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. వాస్తవంగా ఈ సందర్భంగా మేము ఆయనను సూటిగా కొన్ని విషయాలు అడగదలుచుకున్నాం. సరే, నువ్వు ఇప్పుడు 22 నెలల పాటు ఎమ్మెల్యేగా, తర్వాత విప్పుగా, మంత్రిగా కూడా ఇప్పుడు పనిచేస్తూ ఉన్నావు. ఇది నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్పేటువంటి మాట ఏంటంటే 22 నెలల్లో తట్టెడు మట్టి పోయలేదు, ఎక్కడ అభివృద్ధి అనేది మా కళ్ళకైతే కనబడతలేదు, ఒక్క మంచి కార్యక్రమం కూడా లేదు అనేటువంటిది ప్రజలు మాట్లాడుతున్నటువంటి మాట. కానీ ఆయన మాత్రం చాలా చాలా గొప్పగా మాట్లాడుకొని తనకు తాను ప్రేజ్ చేసుకొని మాట్లాడుకోవడం అనేది వాళ్ళ ముఖ్యమంత్రికి అలవాటు అయిపోయింది. ఆయన కింద పనిచేస్తున్నటువంటి మంత్రివర్గ సభ్యులకు, ఎమ్మెల్యేలకు కూడా అలవాటు అయిపోయింది. మరి ఒక ప్రశ్న అడుగుతున్నాం లక్ష్మణ్ కుమార్ గారిని, నువ్వు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా పనిచేస్తున్నావు. సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా పనిచేస్తున్న సందర్భంలో సోషల్ వెల్ఫేర్ కింద ఏవైతే ఎస్సీ గురుకుల పాఠశాలలు, ఎస్టీ గురుకుల పాఠశాలలు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఇవన్నీ కూడా మీ పరిధిలోకే వస్తాయి. తర్వాత వీటిని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత కూడా సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కే ఉంటుంది. మరి ముఖ్యంగా లక్ష్మణ్ కుమార్ గారిదే బాధ్యత అని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గతంలో ఎన్నడూ లేనటువంటి దుస్థితి ఎలా మనం చూస్తున్నాం. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ గురించి గతంలో కూడా నేను హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పినాను. 2 సంవత్సరాల నుంచి, దాదాపుగా 2 సంవత్సరాల నుంచి బెస్ట్ అవైలబుల్ స్కూల్కు సంబంధించినటువంటి బిల్లులు రాక పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, తక్షణమే చర్యలు తీసుకోవాలి ముఖ్యమంత్రి కానీ మంత్రి కానీ అని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ మేము చెప్పినాక ఒక వారం 10 రోజులకే ఈ యాజమాన్యాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ బిల్లులు చెల్లించకపోవడం వల్ల పిల్లలను